ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు సిట్ ఎదుటకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాజరు కానున్నారు. ఈ కేసుకు సంబంధించి ఆయన పూర్తి అధ్యయనం చేస్తూ ఆధారాలు సైతం సేకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం కేంద్ర హోంశాఖ అధికారులతో హైదరాబాద్లో భేటీ అయ్యారు. ఉమ్మడి ఏపీ, తెలంగాణకు చెందిన మాజీ పోలీసు ఉన్నతాధికారులు, ఎస్ఐబి, సిట్, కౌంటర్ ఇంటెలిజెన్స్ విభాగాల్లో పనిచేసిన అధికారులు సైతం పాల్గొన్నారు. ప్రధానంగా బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ విషయంపై చర్చించినట్టు తెలిసింది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో బండి సంజయ్ ఫోన్లనే అత్యధికంగా ట్యాప్ చేసినట్టు నిర్ధారించిన నిఘా వర్గాలు వాటికి సంబంధించిన ఆధారాల్ని సేకరించి ఆయన ముందుంచాయి. మరోవైపు ఈ ఇష్యూని బీజేపీ జాతీయ స్థాయి అంశంగా పరిగణిస్తోంది. గతంలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో బీజేపీ జాతీయ నేత బిఎల్ సంతోష్ ఫోన్ని సైతం ట్యాప్ చేశారని అనుమానిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, బండి సంజయ్ ఈ రోజు సిట్ ముందుకు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
అయితే తెలుస్తుంది. ఇందులో భాగంగానే అయితే ఇటు బీజేపీ నేతలకు ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లుగా తెలుస్తుంది. అందులో ఎక్కువ సార్లు ఈ యొక్క బండి సంజయ్ ఫోన్ను ట్యాప్ అయినట్లుగానైతే అధికారులు గుర్తించినట్లుగా సమాచారం అందుతుంది. అసలు ఆయన ఎవరితో మాట్లాడారు, ఎందుకోసం అన్నిసార్లు ఆయన ఫోన్ ట్యాప్ చేయాల్సి అవసరం వచ్చింది అనే విషయం పైన సిట్టు ఆరా తీస్తున్నట్లుగా, దానికోసమే ఈరోజు ఆయనను సిట్ అధికారులు ఆ యొక్క విచారణకు పిలిచినట్లుగానైతే తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు కేంద్ర హోంశాఖ అధికారులు కూడా కొంతమంది ఆయనతో పాటు ఈ యొక్క విచారణకు హాజరు కానున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. ఇక దీనికి సంబంధించి బండి సంజయ్ అయితే ఇప్పటికే పాదయాత్ర స్టార్ట్ చేసి సిట్టు ఎదుటకు వస్తానంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో తన ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఎందుకోసం ట్యాప్ చేశారు, అన్నిసార్లు ఫోన్ ట్యాప్ చేసి ఏ అంశాలు తెలుసుకున్నారు అనే విషయం పైన తనకు కూడా ఆసక్తి ఉందంటూ కూడా చెప్పే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ దాదాపుగా 5,000 మంది ఫోన్లను ట్యాప్ చేసినట్లుగానైతే అధికారులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఇందులో చాలామంది ఈ ఎవరైతే ఈ మంత్రులు ఉంటారో వారి పిఏలు కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన పర్సనల్ సెక్రటరీలు, ఇంకా వారి పిఆర్ఓల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లుగానైతే తెలుస్తుంది. ఈ పిఆర్ఓల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు, వారి ఫోన్లను సైతం ట్యాప్ చేయాల్సిన అవసరం ఏంటి అంటూ కూడా ఇక్కడ ప్రశ్నలు వినిపిస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇటు ప్రభాకర్ రావు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ఆయనను ఎన్నిసార్లు విచారణకు పిలిచినా పూర్తి స్థాయి సాటిస్ఫై సమాధానాలు ఆయన ఇవ్వకపోవడం, అంతేకాకుండా దీనికి సంబంధించి ఈ యొక్క అంటే తీగ లాగితే డొంక కదిలినట్టుగా పూర్తిగా దీంట్లో చాలామంది బడాబాబుల యొక్క ఫోన్లు ట్యాప్ చేసినట్లుగానైతే తెలుస్తుంది. ఆ ట్యాపింగ్కి సంబంధించి కూడా ఇప్పటికే పలువురు పూర్తి స్థాయిలో వచ్చి ఆ విచారణకు హాజరు కావడం కావచ్చు, వారు ఎదుర్కొన్న అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిన సమయంలో వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులను తెలియజేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఈ యొక్క కేసులో ఎవరెవరు ఉన్నారో ఖచ్చితంగా వారిని బయటికి తీసే దిశగానైతే ప్రభుత్వం అడుగులు ముందుకేయాలి, అధికారులు ఈ యొక్క వర్క్ను త్వరగా కంప్లీట్ చేయాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు బండి సంజయ్ ఏ విధంగా సమాధానాలు చెప్తారు, వారు ఏ క్వశ్చన్స్ అడగనున్నారు, ఎలాంటి అంశాలు ఆయన ముందు ఉంచనున్నారు అనే విషయం పైన కొంతవరకు అయితే ఆసక్తి నెలకొంది. సింధు.
Thank you Likhitha.